సరస్వతి సేవాశ్రమము దాంట్లో ఒక తాతగారు ఉండేవాళ్ళు ఆ తాతగారి దగ్గరికి ఈయన శత్య కుమార్ అనే ఫోటో స్టూడియో గవర్నమెంట్ ఎంప్లాయ్ అని వచ్చేవాడు వచ్చి వాళ్ళ మేనగోళ్ళ లో లావణ్య కేర్ టేకర్ లా సెకండరీ చదువుతుంది దాన్ని లో కేర్ టేకర్ గా వాళ్ళు జాయిన్ చేపించడానికి వచ్చారు తర్వాత వాళ్ళ వైఫ్ పనిశ్రీ అనే ఆమె వార్డెన్ గా జాయిన్ చేపించడానికి వచ్చారు తర్వాత ఏమో ఆ తాతగారిని పంపించేశారు హాస్టల్ నుంచి పంపించేసిన తర్వాత వాళ్ళ ఆయన వచ్చేసేసి అక్కడే ఉండిపోవడము స్మోకింగ్ చేయడము ఫోటో స్టూడియో నుంచి ఆయన నమ్మించడము చిన్నపిల్లల్ని తీసుకెళ్లి బా పట్ల సైడ్ ఆడికి తీసుకెళ్లి ఒక బాయ్స్ అస్సలు రూమ్ తీసుకొని పాడు చేయడము బలవంతంగా వద్దు వద్దు అన్న చేతి కట్టేసి మరి చేస్తున్నాడు ఒప్పుకో ఒప్పుకుంటేనేమో అంటున్నాడు ఒప్పుకోపోతేనేమో అదే చెంప మీద కొట్టేసేసి జుట్టు పీకేసేసి ఈ మొక్కలు దాండి వేపిస్తున్నాడు నైట్ చిన్న చిన్న విషయాలు కూడా సీరియస్ అయిపోతున్నాడు ఏంటో మళ్ళీ ఏంటో మీ బాయ్ ఫ్రెండ్స్ ఉంటే చెప్పండి అక్కడ తిప్పుతాను ఎక్కడ తిప్పుతాను ఎదురుకున్న అపార్ట్మెంట్ లో రూమ్ లో ఇస్తాను ఆ రూమ్ లో పంపిస్తే ఈ రూమ్ లో పంపిస్తాను పోలీసు వాళ్ళతో నేను మాట్లాడి చుట్టూ కాపలా పెట్టిస్తాను ఇష్టం ఉంటే చెప్పండి అయితే అని చెప్పి సార్ చాలా మిస్బిహేవియర్ గా చేస్తున్నాడు సార్ కుమార్ హాస్టల్ హాస్టల్ లో వేరే సార్ హస్బెండ్ అవుతాయి సార్ హాస్టమ్ వార్డెన్ పనిశ్రీ తనకి హస్బెండ్ తన సెకండ్ వైఫ్ సార్ ఫస్ట్ వైఫ్ ఏమో మనిషి చేస్తారు రఘుకుమారి ఫోటో పుట్టస్ట్రీ చేస్తా సెకండ్ వైఫ్ ఏమో పనిశ్రీ తన హాస్టల్ వార్డెన్ గా పెట్టాడు వాళ్ళ హస్బెండ్ ఏంటో శశికుమార్ కుమార్ కేర్శకర్ అంటే లావణ్య వాళ్ళ కింద పని చేసే జ్యోతి ఏంటో మాయ మాటలు చెప్పి తీసుకెళ్ళదు సార్ వాళ్ళ అక్క ఏంటో ఇక్కడ ఇచ్చేస్తా ఉంటాయి సార్ పిల్లలు బాపట్లో తీసుకెళ్ళారు సార్ ఫోటో ఫోటోషాప్ అని తీసుకెళ్ళారు సినిమాలు చెప్పడం గానీ నువ్వు తిన్న తర్వాత నాకు ఇయ్యు నువ్వు తాగిన తర్వాత నాకు ఇయ్యు అని చెప్తాడు సార్ తింటే నువ్వు తింటాను నేను తింటాను నువ్వు తినకపోతే నేను తిన్నాను అని చెప్పి వద్దు వద్దు అన్న చెప్పి కారు అక్కడ ఆపేసేసి నువ్వు ఒప్పుకుంటేనే కారు తిట్టాను లేకపోతే కారు తిను అని చెప్పి బలవంతం చేసేసి ఐదుగురు తీసుకెళ్లాడు సార్ తీసుకెళ్లిన తర్వాత మమ్మల్ని ఏం చేయలేదు సార్ ఆ పిల్ల అమ్మ గురించి అది తెలియదు సార్ అందుకే మళ్ళీ సారి తన తెలియదు కదా సార్ తన మాత్రమే తీసుకెళ్లాడు ఎవరికి తెలియకుండా ఫోటోగ్రఫీ అని చెప్పి తీసుకెళ్ళా తన ఆదివారం ఏడింటికి తీసుకెళ్ళి నిన్న సోమవారం నా మూడింటికి తీసుకొచ్చాడు సార్ ఈవినింగ్ సార్